లహరి డబ్బు తీసుకొని మహేష్ దగ్గరకు వస్తుంది డబ్బు తీసుకొచ్చావా అని మహేష్ అడుగుతూ ఉంటాడు తీసుకొచ్చాను ముందు ఫోటోస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది డబ్బు నా చేతికొచ్చాకే అరెస్ట్ చేస్తాను అని మహేష్ చెప్తూ ఉంటాడు అయితే డబ్బు తీసుకో అని చెప్పి లహరి మహేష్కి డబ్బులు ఇస్తుంది డబ్బులన్నీ కరెక్ట్గానే ఉన్నాయా లోపల ఏమైనా చిరిగిపోయిన నోట్లున్నాయా అని మహేష్ అడుగుతూ ఉంటే చెక్ చేసుకో అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఇక మహేష్ డబ్బులను చెక్ చేసుకుంటూ ఉంటాడు అవును నాతో ఫోన్లో మాట్లాడింది నువ్వేనా ఫోన్లో మాట్లాడిన వాయిస్ ఈ వాయిస్ తేడాగా ఉంది అని లహరి అడుగుతూ ఉంటుంది నా గొంతు నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను అని చెప్పి మహేష్ లహరికి చెప్తూ ఉంటాడు సరే ఫొటోస్ ముందు అరెస్ట్ చేయి అని లహరి అడుగుతూ ఉంటుంది అప్పుడే ప్రకాష్ లహరి దగ్గరకు వచ్చి హాయ్ లహరి అని చెప్పి అంటూ ఉంటాడు లహరి కంగారు పడుతూ ప్రకాష్ వైపు చూస్తూ ఉంటుంది ఎవరు లహరి ఇతను అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు ఇక లహరి ఏం మాట్లాడకుండా కంగారు పడుతూ ఉంటే నేను లహరికి భావన అవుతాను బ్రో అని మహేష్ ప్రకాష్కి చెప్తూ ఉంటాడు సరే లహరి మీరిద్దరూ మాట్లాడుకోండి నేను వెళ్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటే ఒక్క నిమిషం బ్రో మీరిద్దరే మాట్లాడుకోండి నా పని అయిపోయింది నేను వెళ్ళిపోతున్నాను జస్ట్ క్యాజువల్గానే నేను లహరి మాట్లాడుకుంటున్నాము లహరి అత్తయ్యని మావైని అడిగినట్టు చెప్పు నేను వెళ్తున్నాను అని చెప్పి మహేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చా ప్రకాష్ ఈ సమయానికి వచ్చాడేంటి అనవసరంగా వీడు ఫొటోస్ అరేజ్ చేయకుండానే వెళ్ళిపోతున్నాడు పైగా వీడు నాకు భావనని చెప్తున్నాడు అని లహరి కంగారు పడుతూ ఉంటుంది ఇక మరోవైపు ప్రకాష్ లహరి బేబీ అలా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు నా మూడ్ బాగాలేదు అని లహరి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఫస్ట్ ప్లాన్ సక్సెస్ఫుల్గానే అయింది నీతో చాలా పనుంది లహరి బేబీ అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు దర్శన్ శరణ్య షమీరా ఒక హోటల్ దగ్గర ఆగుతారు ఇక శరణ్యను పిలవకుండా దర్శన్ షమీరా హోటల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు శరణ్య కూడా దర్శన్ వెనకే వెళ్తూ ఉంటుంది ఇక దర్శన్ సరే నేను చూసి ఏంటి తోకలాగా మా వెనకే వస్తున్నావు అక్కడ కూర్చో అని చెప్పి చెప్పడంతో సరైన బాధపడుతూ రెస్టారెంట్ బయటే కూర్చుంటుంది ఇక సమీర దర్శన్ ఇద్దరూ కూడా రెస్టారెంట్లోకి వెళ్తాడు అప్పుడే వెయిటర్ వచ్చి ఏం కావాలి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటే టూ మ్యాంగో జ్యూసెస్ అని చెప్పి దర్శన్ చెప్తాడు దర్శన్ ఇలాంటి రోజొక రోజు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు నాకు చాలా సంతోషంగా ఉంది అని సమీర దర్శన్కి చెప్తూ ఉంటుంది కానీ పెళ్లికి వెళ్తూ పిల్లిని వెంట పెట్టుకెళ్ళినట్టు నీ భార్యనే మనకి అడ్డుగా ఉంది అని షమీరా దర్శన్తో చెప్తూ ఉంటే దాని సంగతి నీకెందుకు షమీరా మనం ఇద్దరు ఎంజాయ్ చేశామా లేదా అన్నది మాత్రమే ముఖ్యం అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు వెయిటర్ సరైన దగ్గరకు వెళ్ళి మేడం ఆర్డర్ చెప్తారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆయన ఏమి ఆర్డర్ చెప్పలేదా అని సరైన అడుగుతూ ఉంటుంది సార్ చెప్పలేదు మేడం అని చెప్పి వెయిటర్ చెప్తూ ఉంటాడు ఇక తరువాత రండి అని చెప్పి సరైన చెప్పడంతో వెయిటర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు ఆనంద భైరవి ఫోన్ చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే అనన్య పై నుంచి ఆనంద భైరవి ఏం అని చూస్తూ ఉంటుంది ఆనంద అనన్యను గమనించి వెంటనే దర్శన్కి ఫోన్ చేస్తుంది దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే దర్శన్ ఫోన్ చూసుకొని అమ్మ ఫోన్ చేస్తుంది అని షమీరతో చెప్పడంతో షమీర గతంలో ఆనంద భైరవి అన్న మాటలను గుర్తు చేసుకుని భయపడుతూ ఉంటుంది షమీర భయపడకు కూల్గా కూర్చో నేను హ్యాండిల్ చేస్తాను కదా అని దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు నానా దర్శన్ ఎక్కడున్నారు ఎంతవరకు వెళ్ళారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు అవును శరణ్య ఎక్కడా శరణ్య కనిపించట్లేదు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఎండలు బాగా ఉన్నాయమ్మా అందుకని చెప్పి జ్యూస్ తాగుదామని రెస్టారెంట్ దగ్గర ఆగాము అని దర్శన్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు ఏంటి రెస్టారెంట్ దగ్గర జ్యూస్ తాగటానికి ఆగారా అని ఆనంద భైరవి అనన్యకు వినిపించేలా అడుగుతూ ఉంటుంది అవునమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు శరణ్య ఇదిగో అమ్మా ఇక్కడే ఉంది శరణ్యకు ఫోన్ ఇస్తున్నాను మాట్లాడు అని దర్శన్ శరణ్యకు ఫోన్ ఇచ్చి ఇక్కడ జరుగుతుందంతా అమ్మకు చెప్పొద్దు అని చెప్పి శరణ్యకు సైగ చేసి చెప్తూ ఉంటాడు ఇక ఆనంద ఆనందభైరవి శరేణ్యను చూసి అమ్మ శరణ్య ఏంటి అలా ఉన్నావు ఎండలు బాగా ఉన్నాయా అందుకే మొహంలో కల లేకుండా పోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవునత్తయ్య గారు ఎండలు బాగా ఉన్నాయి అని సరైన చెప్తూ ఉంటుంది కానీ ఇక్కడ అని సరైన చెప్తూ ఉంటే దర్శన్ సరైన చేతుల నుంచి ఫోన్ లాక్కొని అమ్మ ఇక్కడ ఎండ బాగా ఉంది లోపలికి వెళ్తున్నాము అని చెప్పి చెప్తూ ఉంటే సరేనా బాగా ఎంజాయ్ చేయండి అని ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది ఇక దర్శన్ ఫోన్ తీసుకొని లోపలికి వెళ్ళి అమ్మతో ఫోన్ మాట్లాడి హ్యాండిల్ చేసేశాను షమీరా అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక ఇంతలో వెయిటర్ జ్యూస్ తీసుకొచ్చి షమీర దర్శన్ ముందు పెడతాడు షమీరా జ్యూస్ తీసుకో అని దర్శన్ అంటాడు మన ఇద్దరికి రెండు జ్యూస్లో అవసరమా దర్శన్ ఒక్క జ్యూస్లోనే రెండు స్ట్రాలు వేసుకొని తాగుదాం అని షమీర చెప్తూ ఉంటే మరి రెండో గ్లాస్ ఏం చేద్దాం పారేద్దామా అని దర్శన్ అడుగుతూ ఉంటే నీ ముందు కదా దాని మొహాన కొట్టు అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది ఇక దర్శన్ వెయిటర్ని పిలిచి ఈ జ్యూస్ తీసుకెళ్ళి ఇచ్చిరా అని చెప్పి చెప్పడంతో వెయిటర్ జ్యూస్ తీసుకొని శరణ్య దగ్గరకు వెళ్ళి సారే ఉమ్మన్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక షమీర దర్శన్ ఇద్దరు కూడా ఒకే జ్యూస్ గ్లాస్లో రెండు స్ట్రాలు వేసుకొని ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ తాగుతూ ఉంటారు ఇక అదే సమయానికి శరణ్య దర్శన్ దగ్గరకు వెళ్తుంది షమీర దర్శన్ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకోవటం రొమాంటిక్గా ఉండటం చూసి శరణ్య ఏడుస్తూ ఉంటుంది కాంచన అనన్య ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు అప్పుడు ఆనంద భైరవి అటుగా వస్తూ ఉంటుంది ఆనంద భైరవిని చూసిన అనన్య లాకర్ నుంచి రెండు లక్షలు తీసుకున్నాను అని కాంచనకు చెప్తూ ఉంటుంది ఏందమ్మి ఇంట్లో డబ్బు దొంగతనం చేశావా ఏంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది డబ్బు దొంగతనం చేయాల్సిన అవసరం నాకేంటి నేను ఈ ఇంటి కోడల్ని దర్జాగా లాకర్ దగ్గరకు వెళ్ళి లాక్ పెట్టి మరీ తీసుకున్నాను అని చెప్పి అనన్నే చెప్తూ ఉంటుంది ఈ మాటలను భైరవి ఉంటుంది కోపంగా భైరవి హాల్లోకి వస్తూ ఉంటుంది అమ్మ ఇప్పుడు డబ్బు మాయమయ్యాయని ఆనంద భైరవి అత్తయ్య అందరి ముందు నిలదీస్తుంది అప్పుడు లహరి డబ్బు తీసిందని ఆనంద అత్తయ్యకు తెలియటంతో తన వేలుతో తానే కంటిని పొడుచుకున్నట్టు అవుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి హాల్లోకి వచ్చి అందరూ ఒకసారి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా హాల్లోకి వస్తారు ఏమైంది ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు లాకర్లో నుంచి రెండు లక్షలు కనిపించట్లేదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది లహరి కంగారు పడుతూ ఉంటుంది అమ్మకు తెలిసిపోయిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది లాకర్లో నుంచి రెండు లక్షలు కనిపించట్లేదా మనింట్లో డబ్బులు ఏమవుతాయి ఆనందా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు అదే అర్థం కావట్లేదు లాకర్ దగ్గరకు వెళ్ళి డబ్బు తీసే ధైర్యం ఎవరికి ఉంది అని చెప్పి ఆనంద భరవి అంటూ ఉంటుంది అమ్మ ఆనంద లాకర్ నువ్వే హ్యాండిల్ చేస్తావు కదా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు లాకర్ నేనే హ్యాండిల్ చేసినా కూడా లాకర్ కీ ఓపెన్ చేసి డబ్బు తీసుకున్నారు బావగారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది మన ఇంట్లో అంత ధైర్యం చేసేవాళ్ళు ఎవరున్నారు ఇది ఖచ్చితంగా బయట వాళ్ళ పని అయి ఉంటుందా పిన్ని అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు ఇంట్లో వాళ్ళ పనే అయి ఉంటుంది రోహిత్ అని ఆనంద భరవి చెప్తూ ఉంటుంది ఇంట్లో వాళ్ళ పని అయి ఉండదు పని వల్ల పని అయి ఉంటుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు ఇది పని వల్ల పని కాదు రోహిత్ అని లీలావతి చెప్తూ ఉంటుంది అంటే పెద్దమ్మ చూసేసిందా ఇప్పుడు అమ్మకు చెప్పేస్తుందా అని లహరి కంగారు పడుతూ ఉంటుంది పెద్దత్తయ్య గారు చూసినట్టున్నారు లహరి డబ్బు తీయటం అందుకే లహరి పేరు చెప్పడానికి వచ్చినట్టున్నారు అమ్మయ్య నాకైతే లహరి పేరు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది అక్క లాకర్లోంచి ఎవరు డబ్బు తీశారో నువ్వు చూసావా అని ఆనంద బెరివి అడుగుతూ ఉంటుంది చెప్పండి గారు లహరి పేరు చెప్పండి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఆనంద లాకర్లో నుంచి డబ్బు నేనే తీశాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అక్క నువ్వు డబ్బు తీసావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే అవును ఆనంద నేనే తీశాను అని లీలావతి చెప్తూ ఉంటుంది అబ్బా గుండెలన్నీ ఒక్క నిమిషం ఆగిపోయినట్టు అనిపించాయి లీలావతి ముందే విషయం చెప్పొచ్చు కదా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఆనందను డబ్బులు అడుగుదామని వచ్చానండి ఆనంద ఫోన్ మాట్లాడుతుంది తర్వాత చెప్దామని డబ్బులు తీసుకున్నాను ఈలోపు ఆనందకి లాకర్లో డబ్బులు కనిపించలేదు అనుకుంటా అందుకే వచ్చి అడుగుతుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది పెద్దత్తయ్య గారు ఏదో కారణంతోనే లహరి పేరు చెప్పలేదు అనుకుంటా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంద ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడు ఆనంద భైరవి దగ్గరకు లీలావతి వచ్చి ఏంటి ఆనంద ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది డబ్బు నేనే తీశాను ఆనందా అని లీలావతి అంటూ ఉంటే నువ్వు తీయలేదని నాకు తెలుసక్క అని ఆనంద భరవి అంటూ ఉంటుంది ఏంటి ఆనందా నేను తీసా అన్నా కూడా తీయలేదంటావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే వంద రూపాయలు కావాలన్నా కూడా నా పర్మిషన్ అడిగే తీసుకుంటావు అలాంటిది రెండు లక్షలు నువ్వు ఎందుకు తీసుకున్నానని అబద్ధం చెప్తున్నావు అక్క అనన్య డబ్బులు తీసుకుంది కదా అందుకే నువ్వు ఆ నిందను నీపై వేసుకున్నావు కదా అని చెప్పి ఆనంద భైరవి లీలావతిని అడుగుతూ ఉంటే కాదు ఆనందా అని లీలావతి ఆలోచిస్తూ ఉంటుంది నిజమేంటో చెప్పా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే లహరి డబ్బు తీసుకుంది ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది ఆనంద నువ్వు బాధపడతావనే లహరి లహరియే డబ్బు తీసుకుందని చెప్పలేదు నువ్వు లహరి పెళ్లి చూపులు అన్నప్పుడు ఒక తల్లిగా గొప్పగా ఆలోచించావు నువ్వు చెప్పిన మాటలు ఈరోజు కూడా నాకు బాగా గుర్తున్నాయి ఆడపిల్లను ఒక వయసు రాగానే అత్తారింటికి పంపించాలన్నావు నువ్వు లహరి విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా కూడా మేమందరం గారాబం చేయడం వల్ల అనుకుంటా లహరి దారి తప్పుతున్నట్టు అనిపిస్తుంది ఆనంద అని లీలావతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్